అందరికీ నమస్కారం. ఈరోజు అయితే కలెక్షను అసలు మీరు షాప్స్లోకి వెళ్ళి తీసుకుంటే ఈజీగా 1500 ఈజీగా తీసుకుంటారండి. హోల్సేల్ ప్రైస్, సెట్ వైజ్ ప్రైజే 1500 అండి. High quality branded designer wear saris అండి. అండ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, డ్యామ్ షూర్ చెప్తున్నాను. ఈ ప్రైజింగ్కి ఎక్కడా కూడా రానటువంటి ప్రైజింగ్. బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ కలర్ అండి. మనకి వచ్చేప్పటికి ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా జీరో సీక్వెన్స్తో చక్కగా మనకి డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. అదేవిధంగా మనకి సన్నని లేస్ అయితే ఇచ్చారండి, చాలా సన్నని లేస్ అయితే ఇచ్చారు. అండ్ అదేవిధంగా మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసారా, నార్మల్గా రా సిల్క్ గట్రా కాకుండా హై క్వాలిటీ ఫ్యాబ్రిక్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. సో ప్రైజింగ్ అనేది చాలా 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 రీజనబుల్ ప్రైస్. కుచ్చుళ్ళ వారి నుంచి కింద వరకు ఇలాగా ప్లెయిన్, పైన అంతా ప్లెయిన్ వచ్చి కింద వరకు హెవీ వస్తుందండి. అండ్ నార్మల్గా మనకి 3 మీటర్స్ దాకా, 2.5 దాకా హెవీ సీక్వెన్స్తో ఈ మాదిరి వస్తుంది. నార్మల్గా వీటి ప్రైజింగ్స్ వచ్చేటప్పటికి మీకు ప్రైజింగ్ అండి, నేను షాప్ పేరు అనేది కట్ చేసి రిమైనింగ్ నేనైతే చూపిస్తున్నాను. 1330 ఉందండి, 1330 రూపాయలు షాప్లోనే సెట్ వైజ్ ప్రైస్ అండి. ప్రామిస్గా సెట్ వైజ్ ప్రైస్ 1330 రూపాయలు. అంటే 6 కలర్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సింది. But single price, single sari price నేను ఇచ్చే ప్రైస్ టుడే ప్రైస్ వచ్చేప్పటికి only for the price of only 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 for the price of 899 only అండి. Only 899 only, 899 only, all over India free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే two designs, two types of or three types of designs చూపిస్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఉంటే మీకు ఇందులో ఉన్న కలర్స్ అన్నీ అర్థమవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి మీకు పిస్తా గ్రీన్ కలర్ కదండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful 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 sky blue colour అండి. అని షాప్ నేమ్ మాత్రమే చించేశాను, అదర్వైజ్ దీని ప్రైజింగ్ అంతా అట్లానే ఉందండి. 1330 ఉన్నటువంటి saris only for the price of today pricing వచ్చేప్పటికి 899 ఓన్లీ అండి. ఇది వచ్చేటికి మనకి పీచ్ కలర్, బిస్కెట్ కలర్ అంటాం కదా, ఒకలాంటి షేడ్ అనమాట. ఎల్లోలో ఒకలాంటి డిఫరెంట్ షేడ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా లైట్ కనక ఒక డిఫరెంట్ షేడ్ అండి. మనకి మ్యారీగోల్డ్ బిస్కెట్ స్టైల్ అయితే వస్తుంది. కలర్ అనేది ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. ఎవరికన్నా మీరు పెట్టుబడికి కూడా హ్యాపీగా పెట్టచ్చు. No mistakes, no damages, no misprints, అస్సలకి ఏమీ లేవనటువంటి ఫ్రెష్ శారీస్ అండి. Only for the price of 899. ఇది వచ్చరికి ఎల్లో కలర్ అండి, పింక్ ఆర్ పీచ్కి mixed colour, sky blue colour, ఒకలాంటి బిస్కెట్ కలర్ అండి, గ్రీన్ కలర్. ఇందులో 5 కలర్స్ ఉన్నాయి. ఇది సెట్ అనమాట. 5 కలర్స్ ఉన్నాయి. ప్రైజింగ్ 899 మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇదే ప్రైస్లో ఇంకొక శారీస్ చూపిస్తాను మీకు. ఇది ఇంకా ఎక్కువే, నిజం చెప్పాలి అంటే దీనికంటే ఇంకొంచెం ఎక్కువే. ఇది నార్మల్గా అక్కడే 1550 రూపాయలు అండి. సో ఇది ప్యూర్ గ్లాస్ జార్జెట్ అండి, pure original glossy georgette. And fabric చూడండి ఎంత బాగుంది అంటే అంత బాగుంటుంది అనమాట. శారీ ఓవరాల్గా లుక్ అంతా కూడా అద్రిపోయిందండి, అస్సలకి చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది. అసలు ఎంత బాగుందో శారీ, ఎంత బాగుంది అంటే అంత బాగుందన్నమాట. Only for the price of 899 only అండి. ఈ ప్రైస్కి శారీస్ అంటే అలా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. అందులోనూ మీకు ఫ్రెష్ శారీస్ అనమాట. ఓకేనా? పిస్తా గ్రీన్ కలర్ అండి, చూపించాను. సో లైట్ ఎల్లో కలర్. అసలు ఈ క్లాత్ చూసారండి, ఒరిజినల్ జిమీచూ ఫ్యాబ్రిక్ అనమాట. అసలు చెప్పడం ఇంకా అనవసరం అనమాట. ఫ్యాబ్రిక్లో ఎంత సత్తా ఉందంటే అంత హైలైట్ ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. లాగరా బ్లౌజ్ ప్లెయినే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుంది అంటే అంత బాగుంది. సో ఇది జిమ్మీచూ అనుకుంటున్నారు కదా, గ్లాస్ జార్జెట్ అండి, గ్లాసీ జార్జెట్. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది, సూపర్గా ఉంటుంది. కొత్తగా వస్తుందండి మనకి స్పేస్ సిల్క్లు ఎలా వస్తున్నాయో అలా వస్తున్నటువంటి ఫ్యాబ్రిక్. ఇది వచ్చరికి మంచి స్కై కలర్ అండి, ఒకలాంటి షేడ్ అనమాట. సియన్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్. ఫోన్కి బ్లూలా కనిపిస్తుంది కానీ బట్ ఫోన్లో ఉన్నటువంటి కలర్ కాదు, పింక్ కలర్ అండి. Beautiful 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 colour combinations అండి, అద్దరిపోయినాయి. అండ్ ఇది వచ్చేసరికి ఇది ఒకటి, ఇది స్కై బ్లూ అండి. Only for the price of 899 మాత్రమేనండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ, ఇక నెక్స్ట్ చూపించేవన్నీ 999. నార్మల్గా ఇవి 1800 అంటే 1500 నుంచి 1800 వర్త్ ఉన్నటువంటి శారీస్. పక్కా జార్జెట్ అండి. చూడండి క్లాత్ ప్యూర్ జార్జెట్ మీద మనకి ఇలా హెవీ పార్సీ వర్క్స్ అయితే వస్తాయి శారీస్ అనేవి. శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉంటాయండి. అండ్ మనకి బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా ఇచ్చారు. నెక్ పార్ట్కి బ్యాక్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి చిన్న చిన్న ఫ్లవర్ బుట్టీస్ అయితే ఇచ్చారు. అదర్వైజ్ శారీ అంతా కూడాను మనకి ఈ మాదిరి వస్తుందండి, బుట్టీస్ విత్ వర్క్. నార్మల్గా ఇలాంటి వర్క్ మీరు ఎంబ్రాయిడింగ్ వర్క్ ఒక చీరకు చేయించుకోవాలంటే, ఒక బ్లౌజ్కి చేయించుకోవాలంటే హ్యాండ్స్కి నెక్కి కలిపి ఇలా ఇలా మల్టీలో మనం చేయించాలంటే ఎంత వర్క్ ఉంటుంది తెలుసు కదండి మీకు. మినిమం టు మినిమం 600 అలా ఛార్జ్ చేస్తారు. బట్ మనకి శారీ అంతా వచ్చి కూడా మనకి ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్లో వస్తుంది. Only for the price of 999 మాత్రమేనండి. 999 ఉంచమ్మా, ట్యాగ్స్ చూపిద్దాం, రేట్ తెలియాలి కదా. సో ఓన్లీ 999 అండి. Only for the price of 999, 1495 rupees sari, only 999. ఒకలాంటి ఆనియన్ షేడ్ అండి, ఒక చాలా డిఫరెంట్, చాలా లైట్ కలర్లో మనకి ఈ మాదిరి వస్తుంది. డ్యామ్ షూర్ నేనైతే 100% చెప్తున్నానండి, ఈ ఫ్యాబ్రిక్ మీరు తీసుకుంటే శ్రీనిత్యకి మీరు రెగ్యులర్ ఫ్యాన్స్ అయిపోతారనమాట. అంత మంచి హై క్వాలిటీ అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచో ట్రై చేస్తే కానీ మనకి ఎప్పటికీ ఈ క్వాలిటీ అనేది, అదే ఈ శారీస్ అనేవి రీచ్ అవ్వడం చాలా కష్టమైంది. ఓన్లీ 999కి ఇంత మంచి కలెక్షన్ అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. Only for the price of 999. ఈ వీడియోలో ఏం దొరికినా తీసుకోండి, ఏ శారీ ఉన్నా కూడా కలర్తో కంపేర్ చేయకుండా తీసేసుకోండి. ప్రైస్ అయితే చాలా వర్తబుల్ ప్రైస్. పీచ్ కలర్ అండి, హెవీ వర్క్తో పీచ్ కలర్, సూపర్గా ఉంది పీచ్ కలర్. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ దీని ప్రైజింగ్ ఇది కూడా వచ్చేటప్పటికి మీకు పిస్తా కలర్, స్కై కలర్, పిస్తా కలర్, సూపర్గా ఉందండి పిస్తా కలర్.
And most beautiful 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 sari అండి. లావెండర్ షేడ్ అండి, లావెండర్ షేడ్. అండ్ ఈ వర్క్కి పెట్టచ్చు కదండి మనం అమౌంట్ అనేది. ఓన్లీ 999 అండి. ఈ డిజైన్లో మనకి ఈ కలర్స్ మాత్రమే ఉన్నాయి అవైలబిలిటీలో. ప్రైజింగ్ 999. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఏమంటే ఇలాంటి వర్క్ వస్తుంది, సారీ నడానికి వర్క్ వస్తుందండి. హ్యాండ్స్కి మాత్రం ఇలాంటి బుటీస్ అయితే వస్తుంది. రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇక్కడికి 999. అండ్ ఇప్పుడు ఇంకొక ఫ్యాబ్రిక్ చూపిస్తాను. ఇది ఇంకొంచెం ఒక 100 ఎక్స్ట్రా అవుతుందండి, అంతకు మించి ఏమీ కాదు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ప్యూర్ జార్జెట్ వస్తుందండి. ఇదిగోండి ఒరిజినల్ జార్జెట్ వస్తుంది. మనకి ఇలా కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు. అందులో మనకి సరోస్కి స్టోన్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది. బా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ నెక్ అండ్ హ్యాండ్స్కి సింపుల్ బార్డర్ అండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ నెక్ ఇలా వచ్చింది, హ్యాండ్స్కి మాత్రం సింపుల్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్లోనే ప్లెయిన్ వచ్చింది. శారీ మాత్రం అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉందండి. ఓవరాల్ శారీ లుక్ చూడండి ఎంత బాగుందో, ఎంత క్లాసీగా ఉంటుందో. మంచి పార్టీవేర్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. అఫీషియల్గా ఉంటాయి, గాడిగా లేకుండా ఆర్భాటంగా లేకుండా సింపుల్ అండ్ క్లాస్గా అయితే ఉంటాయి. Only for the price of 1099 only అండి. 1099 only, all over India free shipping. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి, నార్మల్ శారీస్ అయితే కాదు, branded saris. Pink colour, biscuit colour అంటే క్రీమ్ కలర్ అండి, లావెండర్ కలర్, పిస్తా కలర్, అదేవిధంగా peach colour. Beautiful colour combinations అండి. Beautiful saris only for the price of 1099 only. ఈ ప్రైస్కి ఈ శారీస్ వస్తే మాత్రం ఎక్కడొచ్చినా తీసుకోవచ్చు. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేప్పటికి 1850 రూపీస్ అండి. 1850 రూపాయలు అటువంటి శారీ ఈరోజు మీకు 1100 రూపాయలకి, అందులోనూ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నార్మల్గా సెట్ వైజ్ తీసుకోవాలి. మీకు తెలుసా, మీ అందరికీ ఇలా ప్రైజ్లెస్లు ఇవ్వడానికి షాప్స్ దగ్గర బార్గెనింగ్ చేసి చేసి నాకు అనుగుణంగా వచ్చేదాకా తప్పకుండా ట్రై చేస్తానండి. రీజనబుల్గానే కావాలని అడుగుతాను. సో రీజనబుల్ వచ్చాక డెఫినెట్గా తీసుకొచ్చి మీకైతే అందిస్తున్నాను. అండ్ క్వాలిటీ కూడా అస్సలు చూడాల్సిన అవసరం లేదండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. హై క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది డిజైన్. ఓకేనా? 1099 ఓన్లీ అండి. ఇప్పుడు వచ్చేటప్పటికి క్రీమ్ స్పెషల్ అండి. అసలు ఇవన్నీ 4 శారీస్, మరి ఎంతమంది మెసేజ్లు వస్తాయో చెప్పలేను. కానీ చూసారా, శారీ వచ్చేటప్పటికి మధ్యలో మొత్తం శారీ అంతా కూడాను ఈ మాదిరి వర్క్ అయితే ఇచ్చింది. ఇలా సింపుల్ కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చి మనకి మళ్ళీ వీటిల్లో ఇలాగా స్టోన్ వర్క్ అయితే ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. వావ్, ఇది కూడా అండి బ్లౌజ్ వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇది బ్యాక్ సైడ్ బ్లౌజు, హ్యాండ్స్కి ఇలా ఇచ్చారండి. అటు సైడ్ ఇటు సైడ్ హ్యాండ్స్కి ఇచ్చారు. శారీ రన్నింగ్లోనే వచ్చింది. ప్రతి చీర 6.5 మీటర్ పక్కా వస్తుంది. శారీ బ్యూటిఫుల్గా అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది.
అసలు శారీ చూడండి ఎంత బాగుందో. వేర్ చేస్తే క్రీమ్ కలర్లో ఎంత బాగుంది అంటే అంత బాగుందండి. అండ్ దీనికి ఏంటంటే స్పెషల్, మనకి క్రీమ్ కలర్ కదా, దీనికి ఏంటంటే కాంట్రాస్ట్గా వేసినా బాగుంటుంది, మీరు రన్నింగ్లో బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. ఆఫ్ వైట్ వస్తుందండి. Only for the price of 999 మాత్రమేనండి. 999 మాత్రమే. ఇందులో డిజైన్స్ మారుతాయండి బార్డర్స్లో. ఒకసారి నేను చూపిస్తాను ఏమేమి డిజైన్స్ ఉన్నాయనేది. ఇది ఒక డిజైన్ అండ్ ఇదొక డిజైన్ అండి. ఇదిగోండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. పైన డిజైన్ అంతా ఇంచుమించు ఒకలానే వస్తుంది. కింద బార్డర్స్ మారినాయండి. కింద ఇదొక డిజైన్ వచ్చింది కదా, ఇదిగోండి ఇదొక డిజైన్. సో ఇదొక డిజైన్ అండి. ఇది ఒకటే. ఈ డిజైన్ ఈ డిజైన్ ఒకటే కుమారి. అది ఇది వేరండి, టోటలీ డిఫరెంట్. ఇది వేరు, ఇది మధ్య మధ్యలో కూడా వచ్చింది, టోటలీ డిఫరెంట్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇన్ కేస్ ఈ ప్రైస్ సూరత్లో కూడా ఉండదేమో ఇది, ఈ క్వాలిటీ మీద ఈ ప్రైస్. అంత హై క్వాలిటీలో మీకైతే ఫ్యాబ్రిక్స్ అనేవి వస్తున్నాయి. Only for the price of 999, 899, 1199. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ప్రైస్ అనుకుంటే తీసుకోండి, హెవీ ప్రైస్ అనుకుంటే డ్రాప్ అయిపోవచ్చు. బెస్ట్ ప్రైస్ అంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నార్మల్ ఒక సిల్క్ శారీనే 550 నుంచి 599 నడుస్తుంది కదండి. ఇలాంటి హెవీ వర్క్ ఒక సిల్క్ శారీ మీద కంటే హెవీ క్వాలిటీ మీద ఇంత హెవీ వర్క్ వచ్చి మనకి ఇంత వర్తబుల్ ప్రైస్కి వస్తుందంటే ఎందుకు తీసుకోకూడదు మనం? చక్కగా తీసేసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్లో వచ్చినప్పుడు హ్యాపీగా తీసేసుకోవచ్చు. Only for the price of 1199, 899, 999. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And అదేవిధంగా ఈ శారీ ఒకసారి తను వేర్ చేసి చూపిస్తుంది. ఒకసారి డ్రాప్ వేసుకో కుమారి. అసలు శారీ చూసారా అండి ఎంత బాగుందో. చిన్న అకేషన్కి వేసుకున్నా మీరు ఎంతసేపు క్యారీ చేయడానికి కూడా బాగుంటుందండి శారీని. మనం ఎంతసేపు అయినా వేర్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట శారీ. ఎంత బాగుందో చూడండి శారీ. మంచి పేస్టల్ కలర్తో హెవీ అయితే ఇచ్చారు. తను ఇంకా చిన్న అమ్మాయి, తనకే అట్లా ఉందంటే కొంచెం మనలాంటి వాళ్ళకి ఇంకా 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 బాగుంటాయి అన్నమాట. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.